హాయ్ బ్రదర్. హాయ్నా, మీ పేరు?
చెప్పండి. నా పేరు అమాన్.
అన్న, నెక్స్ట్ ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జనాలు ఎవరు అనుకుంటే వాళ్ళు అవుతారు.
ఆ.
మీ అభిప్రాయం ఏంటి మరి? మీరు ఎవరు
అభిమానం అంటే ఎవరైనా సీనియర్ వస్తే బాగుంటుందని.
అంటే
అంటే సీనియర్ అంటే ఎవరు?
సీనియర్ అంటే చంద్రబాబు నాయుడు సీనియర్ కదా.
ఉమ్.
ఏం జగన్ పాలన నచ్చలేదా?
చిన్నంటే ఏ అంటే వాళ్ళు అమ్మ ఒడి నాన్న ఒడి ఏమేమో చెప్పాడు.
ఉమ్.
అయ్యి అందరు ఇబ్బందే కదా పడింది.
మళ్ళీ వద్దా?
ఎవరైనా మంచోడు వస్తే, సీనియర్ వస్తే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఇవ్వడం వల్ల సోమరిపోతులేరు అంటారా ప్రజలు?
అంటే నేను ఒక మాట చెప్పాలంటే కరెక్ట్గా సీనియర్ ఉంటే లాజిక్ తెలుసు, పల్ప పల్ప ఇది తెలుసు కాదు. ఏ ఏం తెలుసు అని
అంటే ఇప్పుడు వరకు జగన్ ఐదు సంవత్సరాలు ఏమీ అభివృద్ధి జరగలేదంట.
అభివృద్ధి అందరూ చాలామంది ఇరవై సంవత్సరాల పిల్లోడు చనిపోయాడు, ఇరవై సంవత్సరాల పిల్లోడు కూడా చనిపోయి ఉన్నాడు చీప్ మందు తాగి. చాలా జరిగాయి కదా, మీకు తెలుసు కదా. అది తెలుసుకుండా ఎట్లా మాట్లాడతారు?
అంటే అభివృద్ధి జరగలేదంటారా?
ఏం జరగాలే, వేస్ట్ అది. అమ్మ పథకాలు వేస్ట్ పథకాలన్నీ పెట్టుకుంటే మంచి మంచి బా
పథకాలు అవి ఇచ్చారు కదా, దాని ద్వారా దానివల్ల అభివృద్ధి ఏం జరగదా?
వేస్ట్ వేస్ట్ అయినా ఎలా అంటారు? ప్రజలు మాకు చాలా వరకు అందుతున్నాయి, మాకు మంచిగానే ఉందని చెప్పేసి అని అంటున్నారు కదా.
అయ్యే అది జరిగేది. వాళ్ళు
కరోనా వల్ల కూడా కొద్దిగా గ్యాప్ వచ్చింది కదా.
గ్యాప్ వచ్చిందంటే అది వ్యాధి వచ్చింది. ఏ వ్యాధి వచ్చిందో ఈయన న్యాయం చే న్యాయం ప్రతి మనిషికి న్యాయం చేయాలి కదా. ఒకే లెక్క అంత అందరినీ ఒకేసారిగా చూడాలి కదా. ఆమె అమ్మ ఒడి ఇస్తాను, ఆమెకి ఇది ఇస్తాను, ఇది ఇస్తానని వంద డెవలప్మెంట్ ఆడ అసలు కంపెనీలే వస్తాయి.
అంటే డెవలప్మెంట్ అనేది జరగలేదా ఆంధ్రాలో?
కంపెనీలే ఈయన పర్సెంటేజ్ అడిగితే ఆడ వస్తాయి కంపెనీలు.
కంపెనీలు ఉంటే డెవలప్మెంట్ అనేది జరిగిద్దా? అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఇన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి డెవలప్ అయిందంటారా?
జరుగుద్ది. చేశాడు చంద్రబాబు నాయుడు, చేశారు హైటెక్ సిటీ, దానికి డెవలప్మెంట్ అయింది హైదరాబాద్.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, వైజాగ్ షిప్ యార్డ్ ఉంది, హార్బర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు రాజధాని లేనంత మాత్రాన డెవలప్మెంట్ జరగలేదని ఎలా అనుకుంటారు?
మీరు చెప్పేది మీరు అంత ఉంది అంటున్నారు కదా, ప్రజలు ఇబ్బందిలోనే ఉన్నారు కదా అంటున్నాను నేను. ప్రజెంట్
లేరు అంటున్నారు. మేము మళ్ళీ జగన్ తీసుకొచ్చుకుంటాం అంటున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చినా కానీ అంతకుముందు ఐదు సంవత్సరాలు ఉన్నాడు. అప్పుడు ఉన్నప్పుడు నూట అరవై ఏడు శాతం అప్పులలో ఉన్న
ఇప్పుడు ప్రతి మైండ్ సెట్ ఒకటే ఉండదు కదా. వాళ్ళు వాళ్ళకి దోచింది వాళ్ళు చేస్తారు, ఏ ఎవరు దోచింది వాళ్ళు చేస్తారు.
చంద్రబాబు నాయుడు వస్తే ఏ విధంగా చేస్తారనుకుంటున్నారు అభివృద్ధి?
వస్తే మంచిది, ఇంకా డెవలప్మెంట్ అవుద్ది అనుకుంటాం. ఇంకోటి అంటే ఈయనే మస్ట్ నెక్స్ట్ ఈయనే వస్తాడంటే మనం ఏం చేయలేము. ఇంకోటి అంటే ఎవరు ఎవరు మైండ్ సెట్ ఎట్టుంటుందో అది. చాలామంది ఇబ్బందులు పడారని చెప్తున్నారు, మనం కూడా విన్నాం, అది మీకు చెప్తున్నాం.
చంద్రబాబు నాయుడు వస్తే ఫ్రీ బస్ అంటాడు, ఫ్రీ గ్యాస్ అంటాడు, ఇరవై ఐదు వేల రూపాయలు రైతులకి ఇస్తా అంటాడు, పదివేల రూపాయలు స్టూడెంట్స్కి ఇస్తా అంటాడు. ఆయన సొంత జోబులోంచి పెడతాడా? మళ్ళీ తీసుకొచ్చిన వాటిని మళ్ళీ ప్రజల మీద వేస్తాడా?
సీనియర్ కదా, డబ్బు గవర్నమెంట్ పైనుంచి అయినా ఇస్తారు కదా,
పైనుంచి ఎవరున్నారు? పైనుంచి చేయడానికి ఎవరున్నారు ఆయనకి?
ఇస్తారు కదా. సీనియర్ అంటే ఇస్తారు కదా. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని మూడు సార్లు సీఎం అయ్యాడు, ఇస్తారు కదా. ఈయనకేం తెలియలే, ఈయన ఐదు వందలు గ్యాస్ పెట్టమను అంటే పెట్టరు, పెట్టలేరు కదా. అదే ఇప్పుడు రే రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు కదా శిష్యుడు, ఆయన ఇది పెట్టారు కదా. అంటే నేను చెప్తున్నాను ఏ అంటే నెక్స్ట్ తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని నేను చెప్తున్నాను.
Okay.